హాయ్ అండి, నమస్తే. Welcome back to Taste to Taste Kitchen. నేను మీ అంజలి. ఈరోజు మనం చూడబోయే రెసిపీ బీరకాయ గుడ్లు కర్రీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు బీరకాయ ఫ్రై కర్రీ కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఈరోజు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఇలా బీరకాయలు కట్ చేసి పెట్టుకోవాలి, ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పాన్లో ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆల్రెడీ బాయిల్ చేసుకున్న గుడ్లండి, కొంచెం పసుపు రాసి పక్కన పెట్టుకున్నాను. ఇలా ఒక్కోటి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మగ్గించుకోవాలి లో ఫ్లేమ్లో. ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ముక్కల్లోకి బాగా ఫ్రై అయ్యేలాగా కలుపుకొని మూత పెట్టుకొని 5 మినిట్స్లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకొని 2 టేబుల్ స్పూన్ కారం, మనం ఫ్రై చేసి పెట్టుకున్న గుడ్లు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని అంతా కలిసేలా ఒకసారి బాగా కలుపుకొని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో 15 to 20 minutes బాగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ. ఇలా ఆయిల్ పైకి రిలీజ్ అయ్యింది అంటే మనకు కర్రీ అనేది రెడీ అయిపోయినట్టేనండి. కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకొని వేడివేడి అన్నంతో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.